Welcome to my channel. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే పెట్టేసుకుందాము. చాలా సింపుల్ అండి పచ్చడి కూడా, ఏం లేదు. మనం క్యాలీఫ్లవర్ తెచ్చుకుంటాం కదా, దాన్ని చక్కగా పువ్వులు దేనికది మనం చేత్తో అయినా విడదీసుకోవచ్చు, లేదా చాకుతో మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలు అయితే కట్ చేయొద్దు, ఎందుకంటే మగ్గేసరికి ఇంకా చిన్నగా అయిపోతాయి క్యాలీఫ్లవర్ అనేది. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకొని హాట్ వాటర్ పెట్టండి. డైరెక్ట్గా క్యాలీఫ్లవర్ని నీళ్ళల్లో వేసి పొయ్యి మీద అయితే పెట్టొద్దు. హాట్ వాటరు మరిగాక అప్పుడు మీరు ఈ క్యాలీఫ్లవర్ అంతా కూడా హాట్ వాటర్లో వేసి కొద్దిసేపు మన గెంటితో అటు ఇటు తిప్పి దేవి పక్కన ఒక క్లాత్ మీద వేసేసి ఆరబెట్టేసేయాలి, ఫ్యాన్ కిందే అనమాట. కొంతమంది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు, నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. పచ్చి క్యాలీఫ్లవరే వేడి నీళ్ళల్లో ఎందుకు వేసుకుంటాము అంటే దాంట్లో మనకు కనిపించకుండా సన్న పురుగు ఉంటుంది, అది ఏమన్నా ఎక్కడుంటుందో ఒక్కొక్కసారి కనిపించదు కదండి. అప్పటికి నేను క్యాలీఫ్లవర్ కట్ చేసేటప్పుడు పువ్వు పువ్వు చూస్తానన్నమాట, సన్న పురుగు కనిపించదు, పచ్చగా ఉంటుందన్నమాట, అది కనిపించదు ఒక్కొక్కసారి. అందుకని హాట్ వాటర్లో దేవేసాము. ఇంకా దాంట్లో వచ్చేసి మనం ఇంకా అది ఆరిపోయాక, శుభ్రంగా ఆరిపోయాక చక్కగా దాంట్లో మనం ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు వేసుకోవాలి. దీనికి నిమ్మకాయలు రెడీ చేసుకోవాలండి. నిమ్మకాయలు రెడీ చేసుకొని పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు యాజ్ it ఈజ్గా అంతేనండి, ఏం లేదు. సాయిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసేసుకొని చక్కగా ఈ పచ్చళ్ళు వేసేసుకోవటమే. ఇంకా మొత్తం తాలింపు అంతా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో కలుపుకుంటే అది మనం అన్నీ గెంటెతో కలుపుతున్నాం కదా, ఇది చేత్తో కలుపుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ ఇది పెద్దది కదండి క్యాలీఫ్లవర్ ముక్క, దానికి మొత్తం పట్టాలన్నమాట. ఇక్కడ మనం నిమ్మరసం వేసుకోవాలని చెప్పాను కదా, నాకైతే మూడు నిమ్మకాయలు పట్టినాయి. చూడండి, ఇక్కడ మీకు ఎన్ని నిమ్మకాయలు పులుపుని పట్టి వేసుకోండి. దీంట్లో చింతపండు గ్రేవీ వేసుకుంటారేమో నాకు తెలియదు, కానీ నిమ్మకాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. క్యాబేజీకి కూడా నిమ్మకాయ వేసాం మేము, ఇంకా అందుకని మీరు కూడా నిమ్మకాయతో ట్రై చేయండి, చాలా బాగుంది. నిమ్మకాయ వేసాక సాల్ట్ అయితే సరిపోలేదండి, కొంచెమే సాల్ట్ పట్టిద్ది, క్యాలీఫ్లవరు ఎక్కువ ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, చూసి వేసుకోండి. అందుకని చెప్పేసి మేము సాల్ట్ తక్కువ వేసాము. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా తిప్పేసుకున్నాం. మనకి విందు భోజనాల్లో భోజనాలకు వెళ్తే ఎక్కడైనా మనకి పచ్చడి పెడతారు కదండి, అదేనండి క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి, ఇదే అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు చెప్పండి. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.